నడమంత్రము గ్రామము. అతను ఇంకా భూమి సమస్యలు భూమి సమస్యలు వేరే వాళ్ళు వచ్చి లోడుతూనే ఉన్నారు. ఇప్పుడు రెండు ఎకరాలు ఏమారిచ్చినాడు, ఇంకా లోడుతూనే ఉండేదానికి అది వచ్చి డీకేటీ భూమి సార్. మేము రెండు ఎకరాలు మా మీద ఉన్నది, అది పక్క భూములకు ఉన్నది కొంచెం కొంచెము, రెండు ఎకరాలు కూడా పూర్తి లేదు. కానీ ఎంఆర్ఓకి వాళ్ళకంతా దుడ్డు కట్టినాము, వచ్చి కొలిచింది మాది మాకు ఇచ్చేయండి అంటే దౌర్జన్యంగా వాళ్ళని పెద్ద రైతులు రాణిస్తా ఉండలేదు, పార్టీ తరఫున రాణిస్తా ఉండలేదు సార్ ఎవరు కూడా. కానీ కానీ పోలీసుల కంప్లైంట్ ఇచ్చినాము. కానీ మా యజమాని తలపూరు కూటు తూటు కొట్టేసినారు. తూటు కొట్టినా మాకు సమస్య జరగలేదు. బెంగళూరు దాకా పోయినాము. లాస్ట్ ఇది సొందనాలో కూడా రెండు మూడు కితాలు అర్జీలు ఇచ్చినాము, ఒక పది కితాలు ఇచ్చినాము, జరగలేదు. ఈసారి లాస్ట్ సారి ఇస్తాము అనేసి వచ్చి బ్యాగ్ లో అది ఉండింది సార్, నాకు తెలియని కూడా తెలియదు. పాయిజన్ తాగేసినాడు సార్
ఉమ్.
రామకృష్ణ గౌడు. ఎవరు లేరు సార్, మేము ఇద్దరే ఉన్నాము.
మీకు సంతానం లేదా?
లేదు సార్, మాకు సంతానం గింతానం ఎవరు లేరు.
ఎన్ని ఎకరాలు ఉంది మీ పైన?
మా పైన రెండు ఎకరాలే సార్ ఉన్నది.
అది గవర్నమెంట్ ఇచ్చిన పట్టానా, మీ సొంతమా?
గవర్నమెంట్ ఇచ్చిన పట్ట రెండు ఎకరాలు మాత్రమే ఉన్నది సార్. ఇంకా మా మూడు ఎకరాల సిల్లర్ సార్ పెట్టది, అది ఇంక మిగిలాది వేరే అయినా నాది నాది దౌర్జన్యంగా లోడుకునే వస్తా ఉన్నారు సార్ వాళ్ళు.
ఆ. ఆ, ఇది ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది ఈ విధంగా?
ఈ ఒక నలభై యాభై ఏళ్ళు ఇంకా జరుగుతా ఉంది సార్. ఈ వ్యవహారమే ఒక యాభై ఏళ్ళు ఇంకానే జరుగుతా ఉంది సార్. అది మాకు పెళ్లి కాకముందు ఇంకా జరుగుతా ఉన్నారు సార్.
అంటే మీకు పెళ్లి కాకముందు నుంచి.
ఎన్నిసార్లు మీరు అక్కడ తహసీల్దార్ చెప్పుంటారు?
ఒక వంద కితాలంటే కూడా చేస్తే సార్. తర్వాత సార్ తగ్గ మా మామతాను ఇంకా కూడా వెళ్ళినాడు.
ఉమ్.
నేను వచ్చినాక ఒక వంద కితాలైనా ఇచ్చినాం సార్, మాకు న్యాయం జరగలేదు.
ఉమ్.
అంటే అంటే చౌడప్ప, నా పేరు శ్యామలం సార్, వీకోట మండలము, నడమంత్రం గ్రామం.
ఏ ఊరంటే?
భూమి చాలా ఎకరాలు ఉన్నా సార్ వానికి. అది లోడుకొని లోడుకొని వానికి ఉన్న విడకూడదు వదలకూడదు అని వస్తా ఉన్నారు సార్ వాళ్ళు. మాకు ఒక రవ్వ కూడా ఉండకూడదు అంట అంటా ఉంటా ఉంటారు సార్ వాళ్ళు.
ఉమ్.
చేయలేదు సార్ ఎవరు కూడా. కానీ కలెక్టర్ గారు కూడా న్యాయం చేయలేదు సార్. మేము ఫస్ట్ లో అర్జీలు ఇచ్చినప్పుడు ఈసారైనా న్యాయం చేస్తారంటే ఈసారి కూడా పక్క మేడంకి వెళ్ళు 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 ఎత్తుకోపోయి నేను ఎవరికి వేరే వాళ్ళకి చెప్పినాను, నేను ఇప్పుడు చెప్తా ఉంటే నేను ఏం సార్ చేసేది చెప్పండి సార్. మేము చిత్తూరు ఇంకా వీకోటని ఇంకా వచ్చి ఎన్నిసార్లు సార్ తిరిగేది? కలెక్టర్ గారు న్యాయం చేయమని అడుక్కుంటా ఉన్నాము.